ఈరోజు నిజాంపేట మండల కేంద్రంలో నస్కల్ వెళ్ళేటువంటి రోడ్డు ప్రక్కన నస్కల్, నందగోకులము, నగరము, రాంపురం గ్రామ ప్రజలు ఇక్కడ నిరసన కార్యక్రమం చేయడానికి టెంట్ వేసుకోవడం జరిగింది. గత ప్రభుత్వము నస్కల్కు వెళ్ళే నస్కల్కు వెళ్ళే రోడ్డు నిర్మాణం కొరకు కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసినప్పటికీ ఆ రోడ్డును గుంతలు గుంతలు తీసి అలాగనే విడిచిపెట్టడం జరిగింది. కంకర వేయడం వలన అనేక మంది రహదారి పైన వెళ్ళినటువంటి ప్రయాణికులకు అనేక ఇబ్బందులతో ఇబ్బందులు ఎదుర్కొంటూ ప్రమాదాలకు గురవుతూ ఉన్నారు. ఈ నస్కల్, నందగోకులం, రాంపురం ఈ యొక్క నగరం గ్రామ ప్రజలకు సౌకర్యార్థం వెంటనే మన మెదక్ నియోజకవర్గము ఎమ్మెల్యే గారు గౌరవనీయ శ్రీ రోహిత్ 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 గారు వెంటనే చొరవ తీసుకొని ఈ గ్రామ ప్రజలకు న్యాయం చేయుటకు వెంటనే రోడ్డు నిర్మాణ పనులు చేపట్టి వారికి న్యాయం చేయాలని, ఈ రోడ్డు ప్రమా ప్రమాద నివారణ నివారణను చేపట్టాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. కాబట్టి దయతో నస్కల్ గ్రామ ప్రజల మీద వెంటనే దయచేసి వారికి రోడ్డు నిర్మాణ పనులు వెంటనే చేపట్టి ప్రమాద నివారణ చేపట్టాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏఐటిసి మెదక్ జిల్లా పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎమ్మెల్యే రోహిత్ గారికి విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాం.